కంప్లీట్ ఇక్కడ చదువు ఇక్కడ ఫైర్ వాడతారు ఫైరింగ్ చేస్తాం డౌలింగ్ ఎట్టి వస్తాయి అవి రావడం రావడం వల్ల ఇదంతా కూడా మొత్తం కంప్లీట్ జామ్ అయ్యింది డైలీ వర్షపర్ తీసుకుంటే డైలీ

ఆల్రెడీ లెండ్ రోడ్ కూడా మనకి పెండింగ్ లో ఉంది చేసీలో ప్రకారం కూడా బిషీల దాదాపు రెండు నుంచి కంటిన్యూస్లో ఉంది ఫైల్ కూడా అడిగి ఉంది సార్ బాగుంది సార్ నుంచి మన ఫైవ్ ఫ్రీగా ఉంది అక్కడేజ్ కొంచెం ఫైవ్ ఫైవ్ కూడా బాగుంది చేయాలి

మండే రోజు మీరు ఒక మీటింగ్ జరుగుతుంది మెటెన్ అందరూ కూడా మేము ఒక నెట్వర్క్ ఎలా ఉంటుంది చేస్తే మనం ఒకసారి ఉంటాము లాంగ్ టర్మ్ ఇప్పుడు ఏమైనా లైన్ ఆఫర్ అయ్యేది నెక్స్ట్ ప్రాజెక్ట్ అది చేస్తుంది మీరు చూసిన తర్వాత మీరు ఒక ఐడియా వస్తే లోకల్ వాళ్ళ పెద్ద మంత్రులు వాళ్ళు కేసులు రెట్టిపోయానుకుంటే అక్కడ వాళ్ళు ఎక్కడ చాలా జనగరం ఉన్నప్పుడు రోజు ప్రాబ్లం చేసి వాటి బోర్డు ఎటువంటి వస్తుంది వాళ్ళకి ఐడియా ఉంది వాళ్ళు టెస్ట్ వీళ్ళకి కొద్దిగా